బా ఎప్పుడో నా చిన్నప్పుడు రాజమండ్రి దగ్గర తంటికొండ ప్రాంతంలో మా తాతయ్య గారు ఇంటికి నేస్తూ ఉండేవారు. అప్పుడు చూసేవాడిని అండి. చాలా కాలం అయిపోయింది. మళ్ళా తాటాకుతో నేయడం అనేది. <laughs> మీరు ఎవరైనా తాటాకింట్లో ఉన్నారా ఎప్పుడైనా? నా చిన్న వయసులో అయితే మా తాతయ్య గారి ఇంట్లో నేను తాటాకింట్లోనే ఉండేవాడిని. అలాగే గొడ్లసాలు ఉండేది. చాలా బాగుండా చాలా బాగుండేది. ఒక చల్లదనం అన్నమాట. మీకు నేను చూపిస్తా. పట్టణ ప్రాంతాల్లో మరి డూప్లెక్స్ హౌస్లో, అలాగే అపార్ట్మెంట్స్లో, అలాగే విల్లాస్లో ఉన్నవారికి వీటి యొక్క అనుభవము ఉండకపోవచ్చు. ఇది నా స్నేహితుని యొక్క మేకల సాల అంటారు. చూపిస్తా పదండి. దాన్ని కొప్పు అంటారు. పైన ఆయన నేస్తున్నారు కదా, ఆ నేస్తున్న దాన్ని కొప్పు అంటారు. అన్న రామారావు అన్న, అయ్యా దగ్గరికి వస్తేనే కానీ పోల్చుకోలేదు. ఎట్లా అన్న చేత ఎక్కించావు నువ్వు ఎక్కకుండగా? ఇగో ఇవన్నీ మా బుడతలేండి. అక్కడ నల్లగా ఉన్నాడు చూసారా, ఆడి పేరేమొచ్చి ఉడత. ఈ చిన్నోడు ఉన్నాడు చూసారా, వీడి పేరేమొచ్చి బుడత. వీడి పేరు మడత. గొర్రెలు కాయటం సులభం కానండి, మేకలను కాయటం చాలా కష్టమండి. మాట అనేది ఇవి ఎట్నుంచి ఎటు వెళ్ళిపోతాయో కూడా మనకి తెలియదు. గొర్రెలు అయితే సాధువుగా ఉంటాయి, మేకలు అనేవన్నీ మొండివండి కాస్త. అమ్మో చాలా డేంజర్ అండి బాబు. తల ప్రాణం తోకొచ్చేస్తుంది అంటే నమ్మండి. ఈరోజు వీటికి ఆహారం లేదు, మధ్యాహ్నం చేసి వెళ్తాడు మావాడు. అన్న పేరు రామారావు అన్న, మాకు ప్రియమైనటువంటి అన్న. కొప్పెక్కాడు, అలా కష్టపడుతూనే ఉంటాడు మా అన్న. నైస్, చాలా బాగుందిరా. ఈ తాటాకు ఎక్కడి నుంచి తెచ్చావు? అడుగుకెళ్ళావా?
అదే కాదు మన తోటలో.
తోటలోవేనా? ఇప్పుడు పట్టణాల్లో ఇవి దొరకటం లేదు తెలుసా అండి మీకు? పట్టణాల్లో తాటాకు దొరకటం లేదు. ఒకప్పుడు దొరికేది కానీ ఇప్పుడు దొరకటం లేదు. ఒకవేళ దొరకాలన్నా చాలా టైం పడుతుంది. మళ్ళా ఒక ఐదు సంవత్సరాలు చూసుకోవాల్సిన అవసరం లేదండి. చక్కగా గట్టిగా మంచిగా ఉంటుంది అన్నమాట. ఐదు సంవత్సరాలు చూసుకోవాల్సిన అవసరతనే ఉండదు. లోపలికి వచ్చాను, చూసారు ఎంత బాగుందో. ఇదిగోనండి, చూడండి ఒకసారి ఎంత బాగుందో. ఈ ఈ నేత చూడండి ఎంత బాగుందో, స్ట్రాంగ్ అన్నమాట. ఇదిగో అదిగో దాన్ని కొప్పు అంటారు. ప్రతి పని ప్రతి పనిలో కూడా ఒక నైపుణ్యత. ఎంత చల్లగుందో తెలుసో ఇలా రా లోపలికి రాగానే. అది కానీ ఈ మేకలు చాలా చాలా హెల్తీగా ఉంటాయండి, చాలా రుచికరంగా కూడా ఉంటాయి. ఎందుకంటే శ్రేష్టమైనటువంటి ఆహారాన్ని తింటే రోజుకి రెండు సార్లు. ఎరా ఏంటి విషయాలు? నాకేద్దామన్నా బాగా తయారయ్యావురా, బాగున్నావురా. Thank you Jesus. Come on come on come on little baby, come on little baby little baby come on ray, come here come here, look at this cam. Hey you. బా చక్కగా రాత్రులన్నీ బాగా నెమరేసుకొని ఉంటాయండి శుభ్రంగా. చిక్ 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 చిక్. ఇది అన్నమాట, దీన్ని మేకల సాల అంటారు. కట్ చేస్తే ఈ పక్క నుంచి అడవిలోకి వెళ్ళే మార్గాన్ని చూపిస్తారండి. ఇలా వెళ్ళిపోతే ఇదంతా జీడి మామిడి తోట, ఇంక ఇలాగ జీడి మామిడి తోట, ఇంక అలాగా లోపలికి అలాగా అడవిలోకి వెళ్ళవచ్చు. ఏమండి, నిన్న మా వాడితో వెళ్ళాను, నేను కూడా వెళ్ళాను, కొంత దూరం వెళ్ళాను. కానీ బాబోయ్ ఆ మేకలు పరిగెడుతూ ఉంటే వాటి వెనకాతల మా వాడు ఒక పక్క కత్తి, ఒక పక్క కర్ర వాటికి కొట్టి వేస్తూ వేస్తూ ఉంటారు. అవి తింటూనే ఉంటాయి, మా వాడు కూడా కొట్టి వేస్తూ ఉంటాడు ఫుడ్. అట్లా వెనకాతలేమొచ్చి ఇగో ఇవి ఎరా చుట్టూ చుట్టుగా ఏం చేస్తున్నావు దా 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 చిక్కి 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 చింటిగడి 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 ఇది మా చింటిగడి జిక్కి చిక్కి జిక్కి చిక్కి జిక్ జిక్కి చిక్కి చిక్కి. చాలా లవబుల్ అండి. Pets are very lovable, you know, pets are very lovable. ఇవి కూడా దానా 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 వెళ్తూనే ఉంటాయండి, వాటికి కాపలా అన్నట్టు అన్నమాట. కానీ నేను కొంత దూరం వెళ్ళాను, నా వల్ల కాలేదు. మనుషులు కనబడడం లేదు, ఇవి మేకలు కనబడటం లేదు, కానీ అరుపులే వినిపిస్తున్నాయి. ఎటు నుంచి ఎటుపోతున్నారో తెలియలేదు. నా వల్ల కాక మెల్లగా రిటర్న్ వస్తాను, వచ్చి పడుకుండిపోయాను. అంటే మందన కాయటం అనేది అంత సులభం కాదు అని నాకు అర్థమైంది లిటరల్గా. కానీ ఖచ్చితంగా ఒకరోజు వెళ్తానండి అడవిలోకి.
అట్లీస్ట్ ఒక ఫైవ్ అవర్స్ ఉండాలి. ఖచ్చితంగా ఒకసారి వెళ్తాను. అడవిలో ఎలా ఉంటుంది లోపలికి వెళ్ళాక ఒకసారి వెళ్ళాలని అనిపిస్తుంది, వెళ్తా పక్క. ఈ సమ్మర్లో వెళ్ళలేములేండి, చాలా వేడిగా ఉంటుంది కనుక ఒక మంచి సీజన్లో వెళ్తాను. అదే విషయం. చూసారు ఎంత బాగుందో వాత. ఇవన్నీ జీడి మామిడి చెట్లు అండి. ఇంకా సీజన్ స్టార్ట్ అయ్యింది, ఇంకా జీడి పళ్ళు వస్తాయి అన్నమాట. ఓకేనా, ఏదో సరదాగా చూడాలని చేయాలనిపించింది మీకు. ఆ పాక నేయడం అనేది చూస చూపించాలనిపించింది. అంటే ఈ తరంలో ఈ తరానికి తెలియదులేండి, నైంటీస్ వారికి తెలియదు, ఎయిటీస్ వారికి పెద్దగా కనుమరుగైపోయిన విషయాలు. ఇదిగోనండి పళ్ళు, ఇదిగో ఇది జీడి మామిడి పండు, ఇలా ఉంటుంది, చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. ఓకే, వెళ్తున్నాయండి మేకలు స్వైర విహారానికి ఆహారానికి వెళ్తూ ఉంటూ ఉన్నాయి. ఈ మేకలు కాయటం అనేది అంత సులభతరమైన విషయం కాదండి. గొర్రెలు సాధు స్వభావము, కానీ మేకలు అనేవి ఏంటి అంటే పచ్చదనం కనబడే కొలిది కూడా పరిగెడుతూనే ఉంటాయి. అంటే కడుపు తిన్ కడుపు నిండినా సరే వాటికి కళ్ళు నిండవు అన్నట్టు ఒక సామెత. ఆ గొర్రెలు అలా కాదు, కడుపు నిండితే చాలు అమ్మాయి అనుకుని సుకూన్గా ఉంటాయి. కానీ మేకల స్వభావం ఏమిటి అంటే వాటికి కడుపు నిండినా సరే కళ్ళు నిండవు అన్నమాట, ఇంకా పరిగెడుతూనే ఉంటాయి. బాగా పీకలు మోయి తిన్న తర్వాత రిలాక్స్ అవుతాయి అన్నమాట. ఇక మధ్యాహ్న కాల సమయంలో ఇప్పుడు పిల్లలన్నీ లోపటేనా, వీటిని తీసుకెళ్తున్నావా? ఇదిగోనండి వెళ్తున్నాయి పిల్లలకి. అరే బయటకు వచ్చేస్తుంది, పట్టుకోండి పట్టుకోండి. ఇంక ఇప్పుడు వెళ్తున్నాడు, మంచి ఎండలో వెళ్తున్నాడు మా వాడు. ఇది సో ఇది విషయం ఏంటి అంటే మేకల్ని మేకలని కా కాపలా ఉండటం అనేది చాలా గొప్ప విషయం అన్నమాట. చాలా కష్టం. గొర్రెలు అయితే చాలా సులభం, అవి పరిగెడుతూనే ఉంటాయి, ఇవి వెనకాతలు పరిగెడుతూనే ఉండాలి. ఏదో ఒక రోజు నేను కూడా అడవికి వెళ్తాను, కాస్త ఎండ తగ్గాక ఎప్పుడైనా నేను కూడా వెళ్తాను. కానీ ఇది పరిస్థితి అన్నమాట. అదే రీతిలో మంద కాపరి చాలా అలర్ట్గా ఉండాలి. వెళ్తున్నాడు, ఒక చేతిలో కత్తి పట్టుకొని పోతున్నాడు. ఇంకే సమయంలో పలకరించినా పలకరించాడు, అంత అలర్ట్గా ఉంటాడు అన్నమాట.
ఇకపోతే <laughs> ప్రాముఖ్యమైన విషయం, చర్చిలో కూడా గొర్రెలు మేకలు <laughs> రెండు కూడా కలిసి ఉంటాయి, గోధుమలు గురుకుల్లాగా. ఏమండి, కాపరి అన్నిటి పట్ల ఒక తాపత్రయాన్ని కలిగి అలాగా ప్రయాసపడుతూ ఉంటాడన్నమాట. పడక తప్పదు మరి, కాపరి యొక్క లక్షణం అది. ఓకేరా, bye, see you, see you soon. <laughs> Thank you Jesus. Wow, <laughs> ఏదో ఒక రోజు ఖచ్చితంగా వెళ్తాను నేను కూడా అడవిలోకి. ఇలాగ మేకల స్వభావం లాగా గొర్రెల స్వభావం లాంటి మనుషులు కూడా ఉంటారు, సంఘంలోనే కలిసిమెలిసి ఉంటా ఉంటారు. ఇవి ఎలాగ మాట అయితే వినవో వాళ్ళు కూడా మాట వినరు. మీకు తెలుసు కదా. <laughs> కానీ తప్పదు, కాపరికి ఉన్నటువంటి స్వభావం అది కనుక వాడు తిరుగుతూనే ఉండాలి, కష్టపడుతూనే ఉండాలి. ఎందుకంటే వాడు కాపరి కనుక ప్రయాసపడుతూనే ఉండాలి. ప్రయాసపడే కాపరి యొక్క జీవితము నాకు తెలుస్తుంది ఎవరు అనేది. <laughs> Okay, bye, see you, bye, see you. <laughs> Thank you Jesus. పిల్లలు మాత్రం సాల్లోనే ఉంటాయి, ఎందుకంటే ఆ పిల్లలు ఇంకా స్వయంగా తినేటటువంటి స్థితిలోనికి రావు కనుక వాటిని దగ్గరుండి కూర్చోబెట్టి తినిపించాలి. అలాగే కొత్తగా వచ్చి చేరినటువంటి లేక ఇంకా సరైనటువంటి నాలెడ్జ్ లేనప్పుడు వాళ్ళకి చక్కగా కౌన్సిలింగ్ చేస్తూ ఎలాగైతే కాపరి చేస్తూ ఉంటారో అలాగే వీటి విషయంలో కూడా అవి కరిగి పెరిగి పెద్ద అయ్యేటంత వరకు కూడా బయటకు వదలడం అనేది ఉండదు. మీకు చూపిస్తారండి. ఇదిగో పిల్లలు, ఇవి కూడా ప్రయాసపడుతున్నాయి బయటకు వెళ్ళడానికి, కానీ అవి అవకాశం కోసం చూస్తున్నాయి. అమ్మ అది బయటకు వెళ్ళడానికి ట్రై చేస్తుంది, చూసుకోండి. లోపల కొన్ని సేద తీరుతున్నాయి, కనబడ్డాయా? మళ్ళీ సాయంకాలం కరెక్ట్గా అవి ఎక్కడో ఉంటాయి, ఒక్క హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉండగానే వీటికి తెలిసిపోతుంది. తెలిసిపోయి గబగబ గోల గోల చేస్తాయి అన్నమాట. అమ్మ వీటికి ఇంకా ఏం పెట్టలేదు ఆకులు? సరే సరే, ఓకే, thank you. ఇంకా మన్య ప్రాంతాలండి ఇవన్నీ కూడా, దేవుని కృప. ఇదిగో ఆ రోజుల్లో అల్లూరి సీతారామరాజు గారిని బ్రిటిష్ బలగాలు ఈ లోపటే, మళ్ళీ ఒకసారి చూపిస్తానులేండి, అక్కడనే పట్టుకొని ఆ పర్టికులర్ ప్లేస్లో పట్టుకొని ఇదే రోడ్డు మీద నుంచి ఇలాగా ఒక నులక మంచానికి వేసి కట్టేసి అలాగా ముందున్నటువంటి కొయ్యూరు దగ్గర ఒక చెట్టుకి ఆయన్ని కాల్చి చంపారన్నమాట. ఆ ప్లేసు అదొక పార్క్లా కూడా చేశారు. రెండు రాష్ట్రాల్లో అల్లూరి సీతారామరాజు గారి స్టాచ్యూస్ ఉంటాయి, వాటికి ఎంతో ఒక ఘనత. కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి స్టాచ్యూస్కి ఒక నిజమైనటువంటి ఒక నివాళి, ఒక ఘనత. ఎందుకంటే ఆయన సంచరించినటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రదేశాలు ఇవి, ఆయన పట్టుబడ్డ ప్రదేశాలు, ఆయన్ని కాల్చి చంపిన ప్రదేశాలు. ఈ ప్లేస్కి చాలా ఘనత ఉంటుంది. ఈ ప్లేస్లో ఉన్నటువంటి ఆయన చరిత్ర గొప్పది. యా, ఇది నా స్నేహితుని యొక్క ఇల్లు. ఈరోజు నేను బయలుదేరుతాను, ఆదివారం కదా, ఏదో చర్చ్ అదేనండి. ఇప్పుడు అదే చర్చ్ ప్రక్కన చర్చ్ నిన్న జరిగింది కదా సర్వీసు. అదిగో అదిగో రేక్ షర్ట్ కనబడుతుందా, అదే church, church building, church place. Okay, yeah, see you. Okay. పంపుము దేవా నీ దీవెనలతో పంపుము.